Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
Talented actor Samantha social మీడియాలో చురుగ్గా ఉంటూ అభిమానులు అడిగే ప్రశ్నలకు చక్కగా జవాబులిస్తుంటారు. మరోసారి ఆమె అభిమానులకు సమాధానమిస్తూ తన వైవాహిక జీవితం గురించి పరోక్షంగా కామెంట్ చేశారు. తన జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు ఏమిటి అనేది చెప్పారు. తన ఇష్టాలను గుర్తించడం లేదనే విషయాన్ని ఆలస్యంగా తెలుసుకున్నానన్నారు. ఎందుకంటే తన భాగస్వామి గతంలో వాటిని ప్రభావితం చేశాడని చెప్పారు. క్లిష్టమైన పరిస్థితుల నుంచే పాఠం నేర్చుకుంటామనే విషయం అప్పుడే అర్థమైందన్నారు. ఎప్పుడైతే ఈ విషయాన్ని తాను గ్రహించగలిగానో అప్పటి నుంచే తన ఎదుగుదల ప్రారంభమైందని చెప్పారు. samantha గతంలో మీడియాతో మాట్లాడుతూ తన విడాకులు, వరస ఫ్లాప్లతో పాటు ఆరోగ్య సమస్యలు కూడా చుట్టుముట్టాయని, దీంతో తాను ఎంతో కుంగిపోయినట్లు వెల్లడించారు. ఒకవైపు ఆరోగ్యం దెబ్బతింటోందని, మరోవైపు వైవాహిక బంధం ముగిసిపోయిందని, దీంతో కుంగుబాటుకు గురైనట్లు తెలిపారు. ప్రస్తుతం samantha సినిమాలకు విరామం ప్రకటించిన సంగతి తెలిసిందే. మయోసైటిక్ తో బాధపడుతుండటంతో దానికి చికిత్స తీసుకోవడం కోసం సమయాన్ని కేటాయించి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టారు. తాజాగా ఆమె నటించిన సిటాడెల్ వెబ్ సిరీస్ విడుదల అవ్వడానికి సిద్ధంగా ఉంది. మరోవైపు కొద్ది రోజుల క్రితమే నిర్మాతగా మారి ఒక సంస్థను ప్రారంభించారు. ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ పేరుతో నిర్మాణ సంస్థను ప్రారంభించి ప్రతిభావంతులైన కొత్త దర్శకులు, నటీనటులను ప్రోత్సహిస్తున్నారు samantha. తన నిర్మాణ సంస్థ ద్వారా ఎంతో మంది ప్రతిభ కలిగిన వారు వెలుగులోకి రావాలన్నదే samantha కోరికట.